Good morning children.
Good morning sir.
అందరూ బాగున్నారా?
అవును సార్.
ఓకే, ఈరోజు మనం తరల ప్రోగ్రాంలో మనము కథ గురించి చెప్పుకున్నాం. ఏం కథ చెప్పుకున్నామా ఈరోజు? తినుబండారాల గురించి చెప్పుకున్నాం. తినుబండారాల గురించి ఆ కథలో ఎవరు పిల్లవాడు పేరేమి ఆ కథలో?
రవి.
రవి. రవి ఎలాంటి పిల్లవాడు?
మంచివాడు.
మంచి పిల్లవాడు. రవి మంచి. ఓకే, కథ చెప్పుకున్నాం. ఆ కథలో కూడా మీరు కఠిన పదాలు చెప్పడం జరిగింది. కఠిన పదాలు చెప్పడం జరిగింది. ఆ కఠిన పదాల్లో కూడా మనము ధ్వని చిహ్నాల ద్వారా ఏం చేసినాము?
కలిపి రాయడం,
వెరీ గుడ్. కలిపి రాయడం రాసినాము, చెప్పడం చేసాము. అలాగే ఏం చేశారు మీరు?
రాయడం.
రాయడం జరిగింది. మళ్ళీ ఇంకేం చేసాము మనము? ఆ పదంలో శబ్దాలను కూడా పలకడం జరిగింది. చెప్పి పలకడం జరిగిందా?
అవును సార్.
ఒకటో శబ్దం ఏమి, రెండో శబ్దం ఏమి, అలా చెప్పడం జరిగింది. జాహ్నవి, అయ్యోలో రెండో శబ్దం ఏమి? అయ్యోలో రెండో శబ్దం ఏమి? ఏమి?
యో.
యో. పెద్ద మనిషిలో అలా ఐదో శబ్దం ఏమి?
మనిషి. మనిషి.
షీ. ఏమి?
మనిషి.
ఇది మనము ఒకటో శబ్దం ఏమి, రెండో శబ్దం ఏమని కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఇకపోతే అక్షరాలకి ప్రాణాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అక్షర ప్రాణాలు చెప్పి కూడా మీరు ఒక మంచి చక్కగా పాట కూడా పాడారు. ఇంకోసారి ఆ పాట పాడని చూద్దాం అందరూ.
అక్షరాలున్నవి యాభై ఆరు, సరస్వతి మెడలో వేసినారు. ప్రాణములున్నవి అన్నిటికీ, జ్ఞానములున్నవి అన్నిటికీ, జ్ఞానములిచ్చును అందరికీ, జ్ఞానములిచ్చును అందరికీ. అ ఆ ఇ ఈ ఉ ఊ రు, రు ఏ I O ఔ అమ్మలు అచ్చులంట, ఔ అమ్మలు అచ్చులంట, ఊతములిచ్చును హల్లులకి, ఊతములిచ్చును హల్లులకి.
వెరీ గుడ్, చాలా చక్కగా పాడినారు. Very good. So అయితే మీకు అందరూ అక్షరమాల తెలుసు కాబట్టి మనం చదవడం జరిగింది. మీరు కూడా అక్షరాలని శబ్దాలు పలకడం జరిగింది. పోయి అక్షరమాల గురించి ఒక మంచి ఆట ఆడుకుందామా? ఓకే, ఈ ఆట మీకు రకరకాల ఆటలు ఉంటాయి రోజు. ఈ ఆట పేరు గాలి వీస్తుంది గాలి వీస్తుంది. ఏం ఆట పేరేమి?
గాలి వీస్తుంది, గాలి వీస్తుంది.
ఓకే, ఇప్పుడు మీ మీ తల మీద ఎటు ఏ టోపీ అయితే ఉందో ఆ అక్షరమే మీ పేరు. ఆ అక్షరమే మీ పేరు. ఇంతవరకు ఇప్పుడు లావణ్య, చందన ఈ పేరు అంతా లేవు. ఈ ఆట ఇంతవరకు నీ తల మీద ఏమి అక్షరం ఉంటే ఆ అక్షరం. నా తల మీద హా ఉంది, గా ఉందా, హా ఉందా?
గా.
ఓకే, నా పేరు గా. నా పేరేమి?
గా.
గా.
ఓకే. ఇప్పుడు ఈ ఆట ఆడేటప్పుడు ఏం రూల్స్ ఏమనంటే, ఆటప్పుడు రూల్స్ కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఆటలో రూల్స్ కరెక్ట్గా, ఏ ఆటకైనా ఏ పాటకైనా రూల్స్ ఉంటాయి.
ఫాలో.
ఆ రూల్స్ ఫాలో అయితేనే మనకు చక్కగా వస్తుంది. సరే, ఈ ఆట యొక్క రూల్స్ చెప్తాను, బాగా చక్కగా వినండి. ఓకే, ఈ ఆట పేరు గాలి వీస్తుంది గాలి వీస్తుంది. నేను ఇప్పుడు మీతో గాలి వీస్తుంది గాలి వీస్తుంది అంటాను. మీరందరూ ఎక్కడ వీస్తుంది ఎక్కడ వీస్తుంది చెప్పాలి. ఇలా చెప్తూ ఉంటే నేను అనుకుని ఒక అక్షరం పేరు చెప్తాను. ఓకే, ఆ అక్షరం పేరు పా అని అనుకో, పాలు ఇద్దరున్నా ముగ్గురున్నా పదం చేయాలా? ఇక్కడ మధ్యలోకి వచ్చి ఇక్కడ మధ్యలోకి వచ్చి నా మీద వీస్తుంది పా మీద వీస్తుంది, నా మీద వీస్తుంది పా మీద వీస్తుంది అని రెండుసార్లు చెప్పాలి. బాగా వంగి చెప్పాలి, ఇలా వంగాలి. నా మీద వీస్తుంది పా మీద వీస్తుంది. అది చెప్పిన తర్వాత పాత వచ్చి ఒక పదం చెప్పాలి. పాత వచ్చి ఒక పదము చెప్పాలి.
చెప్పాలా?
మళ్ళీ మళ్ళీ గ్రూప్ వన్ అయిన తర్వాత గ్రూప్ టూలో పాత వచ్చి చిన్న చిన్న వాక్యాలు చెప్పుకుందాం. అర్థమైందా? అందరూ రెడీనా? ఓకే, ఆడదామా? Are you ready?
Oh yes yes yes.
Are you ready?
Oh yes yes yes.
Okay. గాలి వీస్తుంది గాలి వీస్తుంది
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
గాలి వీస్తుంది గాలి వీస్తుంది
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
గాలి వీస్తుంది గాలి వీస్తుంది.
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
ప.
నా మీద వేస్తుంది, పా మీద వేస్తుంది, నా మీద వేస్తుంది, పా మీద వేస్తుంది. పనస.
నా మీద వేస్తుంది, పా మీద వేస్తుంది, నా మీద వేస్తుంది, పా మీద వేస్తుంది. పడవ.
Very good. గాలి వీస్తుంది గాలి వీస్తుంది
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
గాలి వీస్తుంది గాలి వీస్తుంది.
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
ద.
నా మీద ఇస్తుంది, దా మీద ఇస్తుంది, నా మీద ఇస్తుంది, దా మీద ఇస్తుంది. దండ, దగ్గు.
గాలి వీస్తుంది గాలి వీస్తుంది
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
గాలి వీస్తుంది గాలి వీస్తుంది.
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
యా.
యా.
నా మీద ఇస్తుంది, యా మీద ఇస్తుంది, నా మీద ఇస్తుంది, యా మీద ఇస్తుంది, నా మీద ఇస్తుంది, యా మీద ఇస్తుంది. యముడు, యంత్రం.
గాలి వీస్తుంది గాలి వీస్తుంది
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
గాలి వీస్తుంది గాలి వీస్తుంది.
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
ట.
తార.
ట ట.
నా మీద వేస్తుంది, తా మీద వేస్తుంది, నా మీద వేస్తుంది, తా మీద వేస్తుంది. టమాటో.
టపాకాయ.
గాలి వీస్తుంది గాలి వీస్తుంది
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
గాలి వీస్తుంది గాలి వీస్తుంది.
ఎక్కడ ఇస్తుంది? ఎక్కడ ఇస్తుంది?
త.
నా మీద వేస్తుంది, తా మీద వేస్తుంది, నా మీద
తా మీద తబలా.
తాత.
గాలి వీస్తుంది, గాలి వీస్తుంది, గాలి వీస్తుంది, గాలి వీస్తుంది. ల.
నా మీద వస్తుంది, లా మీద వస్తుంది, నా మీద వస్తుంది, లా మీద వస్తుంది. లవంగం. లత.
గాలి వీస్తుంది, గాలి వీస్తుంది, గాలి వీస్తుంది, గాలి వీస్తుంది. ఆ.
నా మీద వేస్తుంది, ఆ మీద వేస్తుంది, నా మీద వేస్తుంది, ఆ మీద వేస్తుంది. అరటి. అమ్మ.
గాలి వీస్తుంది, గాలి వీస్తుంది, గాలి వీస్తుంది, గాలి వీస్తుంది. హ.
నా మీద వేస్తుంది, హా మీద వేస్తుంది, నా మీద వేస్తుంది, హా మీద వేస్తుంది. హంస.
గాలి వీస్తుంది, గాలి వీస్తుంది, గాలి వీస్తుంది, గాలి వీస్తుంది. గ. నా మీద వీస్తుంది, గా మీద వీస్తుంది, నా మీద వీస్తుంది, గా మీద వీస్తుంది.
గంట.
గడప. ఈ విధంగా మనము చక్కగా ఆడుకోవచ్చు. ఈరోజు ఒక పదం చెప్పుకున్నాం కదా. ఓకే, వచ్చే వారంలో ఇదే ఆటని చెప్పినప్పుడు ఒక్కొక్కరు ఐదు పదాలు చెప్పాలి. ఎన్ని పదాలు చెప్పాలి?
ఐదు పదాలు.
ఉమ్. అందరూ బాగా ఆడుకున్నారా? ఆట బాగా నచ్చిందా? Very good. మీరు కూడా అందరూ బాగా చేసినారు. మీరు కూడా వెరీ గుడ్.